Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. ఈరోజునైతే KFC style chicken చేయబోతున్నానండి ఇంట్లోనే. ఇది పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టమైన ఐటెం కదండి. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. లెగ్ పీస్ని ఇలా ఘాట్లు పెట్టుకొని ఇంక ఇప్పుడు ఇందులో స్పైసెస్ అనేవి యాడ్ చేయాలి. కొంచెం పెద్ద పెద్ద పీసెస్ తీసుకోవాలండి. ఇంక ఇప్పుడైతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 4 స్పూన్లు, చిన్న స్పూన్ అండి, అది పెద్దది కాదు. షుగర్ 1 టీ స్పూన్, మిరియాల పొడి half tea spoon, garam masala, chicken masala, garlic powder అండి, ఒరిగానో, కారం, ఇది కాశ్మీరీ లాల్ మిర్చి అండి, ఉప్పు, పెరుగు లేదా పాలు అండి, ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో కొంచెం టేస్టింగ్ సాల్ట్ అండి. ఇదంతా వేసేసి వెనిగర్, సోయా సాస్ ఇంకా మొత్తం బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసి మసాలా అంతా దానికి పట్టే విధంగా ఉంచేసి 5 లేదా 6 గంటలు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేయాలండి. ఇంకా 5 గంటల తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇప్పుడు ఇది వేడయ్యేలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దామండి. ప్లేట్లో మైదా, కార్న్ఫ్లోర్ ఒక అరకప్పు, ఈ రెండింటిని బాగా కలిపేసుకొని ఇందులో స్పైసెస్ అండి, మిర్చి, కారం, గార్లిక్ పౌడర్, ఒరిగానో, గరం మసాలా అండి. ఇంకా వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా ఉంచేసుకోవాలండి. ఇంక ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని అందులో ఐస్ వాటర్ వేసుకోవాలండి. నీళ్ళు అనేవి చాలా చల్లగా ఉండాలి. చూడండి, నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఇందులోనే ఐస్ కట్టేసింది గడ్డ మొత్తం వేసేసి ఇంకా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇంకా పక్కకు తీసేసుకొని ఇంకా నేనైతే ఫస్ట్ లెగ్ పీస్లే తీస్తున్నానండి. ఇంకా పిండి అనేది కోటింగ్ బాగా పట్టించాలండి. ఎంత బాగా పట్టిస్తే అంత బాగా మన చికెన్ అనేది మనకి ఉడుకుతుంది. ఇంక ఇప్పుడు చల్లటి నీళ్ళల్లో ఒక 2 లేదా 3 నిమిషాలు ఇలాగనే ఉంచేయాలండి. నేను ఫస్ట్ అయితే లెగ్ పీస్లే చేస్తాను.
ఇంకా మొత్తం ఈ విధంగా పట్టించేసి మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ ఇలాగనే చేసి వాటర్లో ఇలా డిప్ చేసేసుకోవాలండి. ఇంకా మొత్తం ఈ విధంగానే ప్రాసెస్ ఉంటుందండి. ఇలాగనే డిప్ చేసేసుకొని మళ్ళీ మళ్ళీ వేరే ప్రాసెస్ చూపిస్తానండి. పిండి అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి, అందుకనే మొత్తం ఎక్కువ ఒకేసారి కలపొద్దు, 2 సార్లు కలుపుకున్నా ఏం పర్వాలేదండి. నేను చిన్న ప్లేట్ తీసేసుకున్నాను. ఇంకా మొత్తం ఈ విధంగానే కలిపేసి మళ్ళీ వాటర్లో ఉన్న మనం ముందు వేసిన పీసెస్ ఉంది కదండి, అది తీసి మళ్ళీ పిండిని కోటింగ్ చేయాలండి. ఈ విధంగా కోట్ చేయాలి. మళ్ళీ ఈ విధంగా గట్టిగా ఒత్తుతూ కోట్ చేయాలండి. ఇంక ఇప్పుడైతే ఇలా గట్టిగా ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా ఇలా దులిపి ప్లేట్లకు అయితే తీసేసుకోండి. ఇంకా మొత్తం ఈ విధంగానే చేసేసుకోవాలండి. ఇంకా తర్వాత ఆయిల్ ఫ్రై అయిపోయిందండి. చూడండి, ఆయిల్ ఫ్రై అయిపోయింది. ఆయిల్లో వేసేసి ఒక్కొక్కటిగా స్లోగా వేసేసుకోండి. ఆయిల్లో వేసేసి ఇంకొక 2 నిమిషాలు వదిలేయండి, కలపొద్దండి. 2 నిమిషాల తర్వాత చూడండి, మనం ఇంట్లోనే KFC చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదండి. కొంచెం లాంగ్ ప్రాసెస్ అండి ఇది. నేను వీడియో కూడా లెంత్ అవుతుందని కొంచెం స్పీడ్గా పెట్టానండి. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఇంక ఇప్పుడు దీన్ని బాగా రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని ఇంకొక టిష్యూ పేపర్ అయితే పెట్టేసి టిష్యూ పేపర్లో తీసేసుకోవాలండి. టిష్యూ పేపర్లో పెట్టేసామంటే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇంకా మన KFC style chicken అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకున్నామండి. నేనైతే సోయా టమాటా కెచప్, మయోనీస్ అయితే తీసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే ఇలా సర్వింగ్ చేసుకుంటున్నానండి. ఇంక ఇదైతే ఇలా మీకు ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం అండి. చూడండి, మనకి ఎంత పొరలు పొరలుగా అనిపిస్తుందో ఒక్కసారి స్పూన్ తీసుకొని మీకే చూపిస్తానండి నేను. చూడండి, ఎంత హార్డ్గా స్టిఫ్గా ఉందంటే తింటుంటే కూడా చాలా స్పైసీగా ఉందండి, చాలా సూపర్గా ఉంది. చూడండి, మనం తినకముందే మొత్తం ఇలా ఊడి ఊడి వచ్చేస్తుందండి, అంతా స్మూత్గా ఉందండి. ఇప్పుడు మన KFC style chicken అయితే ఇంట్లోనే రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ పిల్లలతో అందరూ హ్యాపీగా సండే ఎంజాయ్ చేయండి అండి. హ్యాపీగా తినేసేయండి.